గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ మీ అందరికీ తెలుసు. ఆయన తెలుగుదేశంలో ఉండేవాడు, తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా కూడా కొనసాగారు. తెలుగుదేశం పార్టీ నుంచే ఆయనకి first first B form ticket ఇచ్చి ఆయన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా గెలిపించారు. తర్వాత రెండోసారి కూడా గన్నవరం నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి బీఫామ్ తీసుకొని ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. సో మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో లోకల్గా ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన బరిలో నిలిచారు. బరిలో నిలిచి వంశీ మీద ఆయన ఓడిపోవటం కూడా జరిగింది. సో రెండు వేల పంతొమ్మిదిలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా యార్లగడ్డ వెంకట్రావు ఓడిపోతే, మొన్న రీసెంట్గా జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు కూటమి పార్టీ వారి యొక్క సహకారంతో ఈ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలోకేమో యార్లగడ్డ వెంకట్రావు ఆయన పార్టీ మారాడు. వైఎస్ఆర్సీపీలో నుంచి అదే తెలుగుదేశంలో నుంచి వైఎస్ఆర్సీపీలోకి వల్లభనేని వంశీమోహన్ వచ్చారు. సో అక్కడ ఇంటర్నల్గా వారి మధ్య ఏర్పడినటువంటి విభేదాల కారణంగా ఒకరికొకరు పార్టీలు మారాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే యార్లగడ్డ వెంకట్రావు కూడా దాదాపుగా రెండు సార్లు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసినా కూడా ఆయన గెలవలేకపోయాడు. ఆయన మీ అందరికీ తెలుసు, యార్లగడ్డ వెంకట్రావు ఎన్ఆర్ఐ. సో అక్కడ ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. వల్లభనేని వంశీమోహన్ అంటే మీ అందరికీ తెలుసు, పరిటాల రవి ముఖ్య అనుచరుడిగా కూడా ఆయనకి పేరుంది. వల్లభనేని వంశీమోహన్ అంటే పరిటాల ఫ్యామిలీతో చాలా సన్నిహితంగా ఉంటాడు. పరిటాల రవితో కూడా ఆయన బ్రతుకున్నప్పుడు కూడా చాలా సన్నిహిత సంబంధాలు రాజకీయ పరంగా ఉన్నాయి. అనేక కేసుల్లో కూడా పరిటాల రవికి సంబంధించినటువంటి కేసుల్లో కూడా వంశీమోహన్, వల్లభనేని వంశీమోహన్ ఆ పేరు కూడా వినపడుతుంది. రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర ఆ టూ సినిమాల్లో కూడా వల్లభనేని వంశీ పాత్ర కూడా స్పష్టంగా కనపడుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా అంటే ఒక మూడు రోజుల కిందట హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వల్లభనేని వంశీమోహన్ని అరెస్ట్ చేశారు. అందుకు గల ప్రధాన కారణం ఏంటంటే ఆయన పైన పెట్టిన కేసు అంటే సత్యవర్ధన్ అనే ఆ వ్యక్తి ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వంశీమోహన్తో పాటు ఆయన అనుచరులు, కార్యకర్తలు దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఆ కార్యాలయం మీద దాడి చేశారు. ఆ దాడి చేసిన వారిలో ఆ ఫర్నిచర్స్ అన్ని ధ్వంసం చేసింది కాకుండా అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ కూడా దాడి చేస్తే ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆయన కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ను కూడా మొన్న రీసెంట్గా వెనక్కి తీసుకున్నాడు. వెనక్కి ఎందుకు తీసుకున్నాడు అని చాలామందికి అనుమానాలు వచ్చినాయి. పోలీసు కూడా దర్యాప్తు చేపట్టారు. అయితే ఆయన్ని వల్లభనేని వంశీమోహన్ అనుచరులు కిడ్నాప్ చేసి పది లక్షల రూపాయలు ఆయనకి నగదు రూపంలో ఇచ్చి ఆ కేసుని సత్యవర్ధన్ పెట్టినటువంటి కేసు, వల్లభనేని వంశీమోహన్ మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో ఆ కేసుని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఆయన మీద ఒత్తిడి తెచ్చి బెదిరించో ఆయనకు పది లక్షలు ఇచ్చి ఆ కేసును లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. సో ఆ సత్యవర్ధన్ పెట్టినటువంటి కేసును ఆధారంగా తీసుకొని ఫోన్ కాల్ కూడా డేటా పోలీసు వారు ఎంక్వైరీ చేశారు. వంశీమోహన్ ఫోన్ ఫోన్ కాల్స్ కూడా పరిగణలోకి తీసి విచారణ చేశారు. సో ఇప్పుడు సత్యవర్ధన్ పెట్టినటువంటి ఈ కేసు ఆధారంగానే వల్లభనేని వంశీమోహన్ని పోలీసు వారు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో విజయవాడ సబ్ జైల్లో వల్లభనేని వంశీమోహన్ ప్రస్తుతం ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రేపు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్తో జైల్లో, విజయవాడ సబ్ జైల్లో ములాఖాత్ అవబోతున్నారు. ఆ ఆ వార్త కూడా మనందరం చూసాం. సో ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ పైన నేను వీడియో మాట్లాడటానికి గల కారణాలు ఏంటంటే, కొన్ని విషయాలు ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మీకు చెప్తాను. ఇది అందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా తెలుసు. కొత్తగా నేను చెప్పేది అయితే ఏం లేదు, కానీ కొన్ని విషయాలు. ఇప్పుడు రాజకీయాల్లో విమర్శకి ప్రతి విమర్శ సహజం, సర్వసాధారణం. అది ఎప్పుడు ఒక మాట అంటే ఎన్టీఆర్ గారు బతికున్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ కాలంలో, నాదెండ్ల భాస్కర్రావు గారు, ఇట్లా వీళ్ళు బతుకున్నప్పుడు రాజకీయాలు చాలా హుందాగా ఉండేవి. ఈ మధ్య ఒక పది సంవత్సరాల రాజకీయ భవిష్యత్తు చూసుకుంటే, రాజకీయాలు చూసుకుంటే అది తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, విమర్శకి ప్రతి విమర్శ చేయడం పక్కన పెట్టేసేసి రాజకీయాల్లోకి వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చేస్తున్నారు. ఒక్కొక్క పార్టీకి ఒక ఛానల్ ఉంది, ఒక్కొక్క పార్టీకి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది. ఈ పార్టీ వాడు తప్పు చేస్తే ఆ పార్టీ వాడు భుజాన వేసుకుంటారు, ఈ పార్టీ వాడు తప్పు చేస్తే ఆ పార్టీ వాళ్ళు ఎండగడతారు, ఆ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా సైనికులు ఎండగడతారు. సో బొత్తిగా అంటే ఒక నాయకుడు ఎవరన్నా రాజకీయ పార్టీ నాయకుడు తప్పు చేస్తే ఆ తప్పుని ఒక ఛానల్ వాళ్ళు తప్పని వార్తను ప్లే చేస్తే, మరొక ఛానల్ వాళ్ళు ఇది హండ్రెడ్ పర్సెంట్కి తప్పు, ఇది కక్షపూరితం అని చెప్పి వేస్తారు. ఈ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడి మీద అలిగేషన్స్ వస్తే ఈ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు ఆయనకు మద్దతుగా పెడితే తప్పు చేసినా కూడా అది ఒప్పు అంటారు. సో ప్రస్తుతం ప్రజాస్వామ్య వ్యవస్థ, ముఖ్యంగా రాజకీయ వ్యవస్థ ఇలా తయారైపోయింది. సో దీన్ని మనం మార్చే ప్రయత్నం చేద్దామంటే మార్చినా కూడా మన వల్ల అవ్వదు, మనం మార్చలేము కూడా. సొసైటీ అలా దారుణంగా తయారైపోయింది. వల్లభనేని వంశీమోహన్ అప్పటి ముఖ్యమంత్రి, అంటే పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పొలిటికల్గా నలభై ఏళ్ల పాటు ఆయన రాజకీయ ప్రయాణం సాగించినప్పటికి కూడా వల్లభనేని వంశీమోహన్ నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, ఆయన భార్య భువనేశ్వరి గారిని ఉద్దేశిస్తూ, నారా లోకేష్ ఎలా పుట్టాడో కూడా తెలియదు, ఆయన ఎలిమినేటి మాధవరెడ్డితో అక్రమ సంబంధం ఉంది అని భువనేశ్వరి గారిని కించపరుస్తూ అలాంటి మాటలు మాట్లాడితే వల్లభనేని వంశీమోహన్ అప్పుడు చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ వల్లభనేని వంశీమోహన్ మాట్లాడినటువంటి ఈ మాటల్ని యావత్ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లో తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులుగా, ఎన్ఆర్ఐలుగా వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చాలామంది ప్రజలు దీన్ని డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వల్లభనేని వంశీమోహన్ మాట్లాడినటువంటి మాటలు అలా ఉన్నాయి. సో ఆ మాటల్ని వల్లభనేని వంశీమోహన్ ఏకంగా వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసి మా తల్లి లాంటి కన్న తల్లి లాంటి భువనేశ్వరమ్మని ఇన్ని దారుణంగా అవాకులు చవాకులు పేలారు, ఇంత దారుణంగా క్యారెక్టర్ను కూడా అసాసినేషన్ చేస్తూ చాలా వ్యక్తిగత జీవితంలో తొంగి చూసి అనకూడని మాటలు అన్నారని చెప్పి సాక్షాత్ అప్పుడు చాలామంది విమర్శలు చేశారు. వల్లభనేని వంశీమోహన్ మాటలను కూడా తప్పుపట్టారు. ఏకంగా చంద్రబాబు నాయుడు అయితే ప్రెస్ మీట్ పెట్టి కన్నీటి పర్యంతం కూడా చెందారు. నా భార్యని ఇలా అంటున్నారు, నా భార్యని దారుణంగా మాట్లాడారు, రాజకీయాలని రాజకీయాల్లాగా చూడకుండా వ్యక్తిగత జీవితాలని తీసుకొచ్చి మా వ్యక్తిగత జీవితాలను కూడా తొంగి చూసి ఒక మహిళను కూడా చూడకుండా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కన్నీటి పర్యంతం చెందారు. చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి ఆ సందర్భాన్ని చాలా బలంగా వాళ్ళ మనసుల్లోకి చొచ్చుకొని పోయినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, లేదంటే ఎన్ఆర్ఐలు అవ్వచ్చు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు బలంగా తీసుకుని ఎలా అయినా సరే వంశీమోహన్కి బుద్ధి చెప్పాలి, ఎలా అయినా సరే వల్లభనేని వంశీమోహన్ బుద్ధి చెప్పడమే కాకుండా వైఎస్ఆర్సీపీని ఇంకా అధికారంలోకి తీసుకురాకూడదు, ఎలాగైనా సరే ఈ పార్టీని ఓడించాలని కంకణం కట్టుకోవటమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసిన తర్వాత కూడా కూటమిగా ఏర్పడినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళందరూ వాళ్ళలో వాళ్ళకి ఎన్ని సమస్యలున్నా ఒక తాటిపైకి వచ్చి ఎలా అయినా సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గద్దె దించాల్సిందే అని చెప్పి కంకణం కట్టుకొని వాళ్ళలో వాళ్ళు సీట్లు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని నీకిన్ని నాకిన్ని అని మాట్లాడుకొని ఎవరికి ఏ పదవులుగా అన్ని క్యాలిక్యులేషన్స్ చేసేసుకొని కూటమిగా ఏర్పడి పైన నరేంద్ర మోడీ బీజేపీ సహకారంతో, కేంద్రం సహకారంతో వైఎస్ఆర్సీపీని ఎలా అయినా సరే అధికారం లేకుండా చేయాలని వాళ్ళు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో ఆ ప్లాన్ని తూచా తప్పకుండా అమలు చేశారు. వైఎస్ఆర్సీపీని గద్దె దించారు. గద్దె దించిన తర్వాత నుంచి ఇంకా ఎవరైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే రెచ్చిపోయారో, ఈవెన్ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సామాన్య సోషల్ మీడియా కార్యకర్త మొదలు ఎవరైతే ఎక్కువగా మాట్లాడి మా పార్టీ వారిని ఇబ్బంది పెట్టారని ఎవరైతే హిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసుకుంటూ వచ్చారు. సోషల్ మీడియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టులు చేసుకుంటూ వచ్చారు, దాడులు చేశారు. ఇవన్నీ చూసాము. సో వన్ బై వన్ అరెస్టులు కూడా చేస్తున్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ పాత్ర వచ్చింది. వల్లభనేని వంశీమోహన్ ఎన్ని రోజులకి బయటకు వస్తాడో తెలియదు. ఆల్రెడీ గతంలో బాపట్ల ఎంపీ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు. ఆయన దాదాపుగా నూట నలభై ఐదు రోజులు జైల్లో వేసి మొన్న రీసెంట్గా బెయిల్ మీద వచ్చారు. ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ ఒక ఆయన పాత్ర వచ్చింది, ఆయన అరెస్ట్ చేశారు. ఆయన మీద ఏ కేసులు పెడతారో తెలియదు, ఎన్ని రోజులకు బయటకు వస్తాడో తెలియదు. సో ఆయన భార్య అయితే బయటకు వచ్చి బహిరంగంగా నా భర్తకు ప్రాణహాని ఉంది, థ్రెట్ ఉందని చెప్తుంది. అందులో వాస్తవం ఉందో లేదో మనకైతే తెలియదు. సో ఆవిడైతే అలా చెప్పింది. రేపు జగన్తో ములాఖత్ అవుతున్నారు, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో తెలియదు. వల్లభనేని వంశీమోహన్ పైన ఇంకెన్ని కేసులు నమోదవుతాయో తెలియదు, ఎవరెవరు కేసులు పెడతారో తెలియదు, అసలు బయటకు వస్తాడో రాడో తెలియదు.
సో ఎలా అయినా సరే వల్లభనేని వంశీమోహన్ టార్గెట్ అయితే చేశారు కూటమి ప్రభుత్వం. నారా లోకేష్ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందంటే అని మీడియా వాళ్ళు ప్రశ్నలు అడిగితే తప్పు చేసిన వాడు చట్టం ముందు తప్పించుకోలేరని ఆయన కూడా ఘంటాపదంగా సమాధానం చెప్తున్నారు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్న మాట ఏంటంటే ఆంధ్రాలో భారత రాజ్యాంగం బదులు రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు అయితే రాశారో వాళ్ళని ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే బహిరంగంగా వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ తర్వాత నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అనే ఒక డైలమాలో చాలామంది ఉన్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు, వల్లభనేని వంశీమోహన్ తర్వాత నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని మాజీ మంత్రి, ఆ తర్వాత పేర్ని నాని మాజీ మంత్రి, ఆ తర్వాత ఆర్కే రోజా, ఆ తర్వాత అంబటి రాంబాబు, ఆ తర్వాత జోగి రమేష్. ఇలా హిట్ లిస్ట్లో వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే మంత్రులుగా పనిచేసి ఈ మంత్రులే జోగి రమేష్ అవ్వచ్చు గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఆర్కే రోజా టూరిజం మినిస్టరు, పౌరశాఖ పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని, పేర్ని నాని, ఇలా వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ తరఫున బలమైన వాయిస్ వినిపిస్తూ ఎప్పటికప్పుడు చంద్రబాబు యొక్క అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీల్ని, జనసేన పార్టీల్ని ఎండగడుతూ వీళ్ళు చాలా ఫస్ట్ లిస్ట్లో ఉన్నారు. At the same time hit లిస్ట్లో కూడా ఉన్నారు కూటమి పార్టీ వారికి. సో ఇప్పుడు వల్లభనేని వంతు వచ్చింది, నెక్స్ట్ కొడాలి నాని, తర్వాత పేర్ని నాని, ఆర్కే రోజా, జోగి రమేష్, వీళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తారు. అది మహా అయితే ఒక పది రోజులు, ఒక ఇరవై రోజుల్లో, లేదంటే ఒక నెల ఇట్లా డైవర్షన్ చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం వల్లభనేని వంశీ యొక్క పాత్ర అయితే ఆంధ్రాలో జరుగుతుంది కాబట్టి అతని మీద ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి కొద్ది రోజుల పాటు వంశీ కనుమరుగు అంటే వంశీ యొక్క అంటే ఆయన అరెస్ట్ చేసి ఒక నెల రోజులు అయిన తర్వాత మళ్ళీ వెంటనే టార్గెట్ వేరే వాళ్ళ మీద పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ కూటమి పార్టీ వారు ఏదైతే రెడ్ బుక్లో రాసుకున్నారో ఆ రెడ్ బుక్లో రాసుకున్న పేర్ల ప్రకారం వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఫస్ట్ వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ చేశారు, నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, వల్లభనేని వంశీమోహన్ వంతైంది. నెక్స్ట్ కొడాలి నాని టార్గెట్. వల్లభనేని వంశీమోహన్ అరెస్టుతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా ఆనందంగా ఖుషీ ఖుషీగా ఉన్నారు. గన్నవరంలో అయితే యార్లగడ్డ వెంకట్రావు ప్రస్తుత ఎమ్మెల్యే ఆధ్వర్యంలో బాణాసంచాలు పేల్చారు, బాంబులు పేల్చారు, మిఠాయిలు స్వీట్స్ తినిపించుకున్నారు. కోలాహలంగా వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ని వాళ్ళు ఆనందంగా చక్కగా అక్కడ చేసుకున్నారు, సెలబ్రేషన్ లాగా పండగలాగా చేసుకున్నారు. నెక్స్ట్ కొడాలి నానిని అరెస్ట్ చేసినా అలాగే చేసుకుంటారు, జోగి రమేష్ని అరెస్ట్ చేసినా అలాగే చేసుకుంటారు, రోజాని అరెస్ట్ చేసినా అలాగే చేసుకుంటారు. కానీ ఒకటి మాత్రం కూటమి పార్టీ వారికి మేము చెప్తుంది ఏంటంటే లోపలికి జైలు లోపలికి వెళ్ళిన వాడు బయటికి రాక తప్పదు. ఎట్టి పరిస్థితులు అది నెల రోజులు అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు. శాశ్వతంగా జైల్లో ఉండాలి అనేది ఎక్కడా ఉండదు, జైల్లో ఉంచలేరు. అప్పటి ఇప్పుడు ఆ మాజీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు ఉన్నాడు, వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. వీళ్ళని అరెస్ట్ చేసినా కూడా ఆ కాసేపు సునకానందమే. వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ చేసాం, జైల్లో పెట్టాం. కొడాలి నానిని అరెస్ట్ చేసాం, జైల్లో పెట్టాం. రోజాను అరెస్ట్ చేసాం, జైల్లో పెట్టాం. జైల్లో పెట్టిన చట్ట ప్రకారం వాళ్ళు కోర్టులు ఉన్నాయి, ఏదో ఒక రోజు అరెస్ట్ అయిన ప్రతి వ్యక్తి బెయిల్ మీద బయటికి రావాల్సిందే. ఇది భారత రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి హక్కు కాబట్టి ఈ కాసేపు నెల రోజులు రెండు నెలలు సుఖానందం పొందే బదులు ప్రభుత్వం పాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు మరిన్ని పథకాలు, ప్రజలకు మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను అమలు చేసే విధంగా దృష్టి చేకూరిస్తే తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిది జమిలీ ఎన్నికల్లో కూడా కూటమి పార్టీ అధికారంలోకి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది.